రాష్ట్ర వ్యాప్తంగా ఆర్టీసీ బస్సుల్లో డిజిటల్ పేమెంట్ విధానాన్ని ప్రవేశపెట్టనున్నట్లు రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు.
గ్రామీణ ప్రాంత ప్రజలకు, అదేవిధంగా ప్రతి పౌరుడు ఉపయోగించుకునేటువంటి ఆర్టీసీ సంస్థలో కొన్ని రిఫార్మ్స్ తీసుకొచ్చే భాగంగా పెరుగుతున్నటువంటి సాంకేతికతను ఆధారంగా చేసుకొని IT
టికెట్ కోసం ప్రయాణికులు ఇక నుంచి డిజిటల్ రూపంలో చెల్లించుకునే అవకాశం కలుగుతుందని, ఇందుకోసం ప్రత్యేకమైన కొత్త మిషనరీని త్వరలో తీసుకురావాలని ప్రభుత్వం యోచిస్తున్నట్లు సమాచారం.
అంటే క్రెడిట్ కార్డు కానీ లేదా ఇతరత్ర ఏదైతే గ్రామీణ ప్రాంత ప్రజలకు, అదేవిధంగా ప్రతి పౌరుడు ఉపయోగించుకునేటువంటి ఆర్టీసీ సంస్థలో కొన్ని రిఫార్మ్స్ తీసుకొచ్చే భాగంగా పెరుగుతున్నటువంటి సాంకేతికతను ఆధారంగా చేసుకొని IT machines అంటే క్రెడిట్ కార్డు కానీ లేదా ఇతరత్ర ఏదైతే డిజిటల్ పేమెంట్స్ ద్వారా ట్రాన్సాక్షన్ చేసేటువంటి అంశం ఉందో దాన్ని బస్సులో ప్రయాణించే వాళ్ళు కూడా ఉపయోగించుకునేటువంటి విధంగా కొత్త యాప్ తోటి, కొత్త మిషనరీ తోటి ఈ యొక్క కార్యక్రమం తీసుకోవడం జరిగింది.
Digital payments.
ఇప్పటికే హైదరాబాద్ లాంటి నగరంలో మూడు నెలల కింద ప్రారంభమైన పథకం ద్వారా డిజిటల్ పేమెంట్స్ దాదాపు పదహారు ఇరవై శాతం దాకా పెరుగుతూ ఉంది. తెలంగాణలో ఇప్పటికే దాదాపు తొమ్మిది పదివేల బస్సులు, ఆరు వేల బస్సుల పైన ఈ డిజిటల్ పేమెంట్ సిస్టమ్ కానీ, అదేవిధంగా ప్యాసింజర్కు డెస్టినేషన్ ఇచ్చేటువంటి విధంగా లోపల ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా తొందరగా టికెట్ ఇచ్చేటువంటి విధంగా పంచుకొట్టడము, వాటికి వీటికి ఆ మాన్యువల్ కాకుండా టెక్నికల్ సిస్టమ్ లోపల కన్వీనియన్స్ అండ్ అకౌంట్ అకౌంటబిలిటీ ఉండాలంటే దానికి సంబంధించిన డాటా అంతా కూడా హెడ్ ఆఫీస్లో సింక్రనైజ్ అయ్యి ఎప్పటికప్పుడు బస్సులో ఎంతమంది ప్యాసింజర్స్ ఉన్నారు, ఎక్కడి దాకా వెళ్తా ఉన్నారు, రెవెన్యూ ఏంది అనేది అంతా కూడా ఆన్లైన్ చెక్ చేసుకునే సిస్టమ్ లోపల ఈరోజు ఆర్టీసీని వ్యవస్థీకరించడం జరిగింది.